రైతులందరికీ indian agriculture channel నుండి మాట్లాడుతున్నా. ప్రజెంట్ వచ్చేసి ఒక రైతు దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ టమోటా పంటలు ఏ విధంగా ఉన్నాయి, రైతు వచ్చేసి ఒక ఎకరా టమోటా పంటను పెట్టడానికైతే ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాడు, రైతు మాటల్లో విందాంనా. ఎవరైతే అనమాట. నా నమస్తేనా.
నమస్కారం అన్న.
నా ఈ వీడియో మనం ఎక్కడి నుండి చూస్తున్నాము, ఈ ప్లేస్, మీ పేరు, మన మీ పరిచయము మన సబ్స్క్రైబర్లతోనా.
నమస్కారం అన్న. నా పేరు మస్తాన్ వలి, అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం మద్దెగారిపల్లి అన్న.
నా ప్రజెంట్ వచ్చేసి ఈ టమోటా పంట అనేది ఎన్ని ఎకరాల్లో సాగు చేసినారన్నా?
నా రెండు ఎకరాలన్నా.
రెండు ఎకరాలకు పెట్టుబడి?
నా నాలుగు లక్షలు వచ్చింది నా. ఎకరాకి రెండు లక్షలు వచ్చింది అన్న.
ఎకరాకు రెండు లక్షలు. మామూలుగా కొంతమంది లక్ష లక్ష యాభై వేలు ఇట్లా పెడతారు కదా నా పెట్టుబడి.
లేదన్నా, మేమైతే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెడతాం, మాకు తోట బాగా రావాలా, దానివల్ల ఎక్కువ పెడతామన్నా.
ఓకే, మొత్తం అంతా కూడా రెండు లక్షలు అనమాట.
రెండు లక్షలు ఎకరాకి ఆరాంగా వస్తుంది.
ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు పడినాయన్నా?
నా నాలుగు కటింగ్లు పడినాయన్నా.
నాలుగు కటింగ్లలో మీకు వచ్చిన ఆదాయము?
ఆదాయం అయితే ఏం లేదన్నా, మాకు వర్షాలు ఎక్కువ అయిపోవడం వల్ల తోట అంతా బర్న్ అయిపోయింది, కాలిపోయింది.
ఓకే
ఇంకా ఉండే కాయలు మండీకి వేసుకొని పోతే ఏమీ కూలిపాట్లు సరిపోయింది అది మండీలో.
ఓకే. మామూలుగా టమాటా వేస్తే లక్షాధికారులు కోటీశ్వర్లు అయిపోతారు అంటారు కదన్నా.
ఏమోనా, ఇంతవరకు అయితే మనం ఇది చూసింలా వచ్చి ఉంటాయి. ప్లస్ వచ్చి తోట అంతా డ్యామేజ్ అయిపోయింది.
ఓకే
రేట్లుంటే రావచ్చు.
ఓకేనా. అంటే వర్షాలు పడడం వల్ల మాత్రమే ఈ తోట అయితే ఈ విధంగా అయిపోయింది అంటారా?
అవునా, మాకి వర్షాలు ఎక్కువైపోయి తోట అంతా డ్యామేజ్ అయిపోయింది అన్న, కాలిపోయింది.
తోట అంతా మొత్తం అయితే కాలిపోయింది అనమాట. సో కాలిపోయిన తోట అయితే ఈ విధంగా ఉండదు.
ఈ
తీసి సెకండ్ చివరన.
కానీ ఆ పక్క తోట బాగుండదు కదా.
విధంగా ఉన్నది నా. నా దానికి వచ్చి నా ట్వంటీ ఫోర్ క్రేట్ గోల్డ్ నా, ఇది వాడినాను, ఇది యూట్యూబ్లో చూసినాను, రిజల్ట్ ఎట్లుండదు అని నాకైతే నేను నమ్మలేదు. మళ్ళా చూద్దాము లాస్ అయిపోయినానని ఇది ట్రయల్కి తెప్పించుకున్నాను. ఒక క్యాన్ తెప్పించి ఇది బర్న్ అయిపోయిన తోటకి దానికి షాంపుల్గా వదులుదామని ఒక కైకి వదిలినా అన్న, దానికి చూపిస్తాను అన్న.
రెండు ఎకరాల తోట అనమాట. ఈ కైకి వచ్చేసి వదిలిన ఇది దాదాపు ఇది ఒక ఐదు వేల మొక్క ఉంటుంది. ఈ కైకి వచ్చేసి తక్కువ వచ్చింది. ఇదే ఇదే బిట్టిలో తోట వచ్చేసి ఈ క్యాన్ వాడిండే తోట వచ్చేసి ఆ పక్కన ఉండదు. చెప్పనా, మీరే చెప్పండి.
ఆపకూడదు నా. ఆ తోట ఇంతకు ముందు ఉండే తోట దానికి వాడిన లేదన్నా. ఈ తోటకు వచ్చి ఈ కైకి మటుకు షాంపులు తెప్పించుకొని వాడినా అన్న. మొత్తం అంతా పూత పిండి బాగా సెట్ అయింది. ఇది ఇంకా పుర్రి కానీ కట్టించలేదు, ఇప్పుడు పుర్రి కట్టించాలా. పదహైదు దినాల ముందు వదిలినా, రిజల్ట్ అయితే బాగుండదు, గ్రోత్ బాగుండదు, పిండి కానీ బాగుండదు,
ఇక్కడ చూడనా, ఇక్కడ మొత్తం అంతా కూడా ఇదే విధంగా ఉండదు.
పూత పిండి బాగా సెట్ అవుతా ఉంది.
నా ఇట్లా రైతులకు సజెస్ట్ చేయొచ్చు ఇవి ప్రోడక్ట్.
నా బ్రహ్మానందం బ్రహ్మాండంగా నా రిజల్ట్ అయితే సూపర్గా ఉండదు.
మామూలుగా ఇప్పుడు అంతా మొత్తం అంతా ఒకటే రోజే కదా నాటిండేది ప్లాంటేషను.
మొత్తం అంతా ఒకటే రోజేనా, ఇరవై వేలు పగిలి నాటినాను.
దానికి వాడిన లేదు, దీనికి వాడినారు ఆ రోజు ఇచ్చినప్పుడు.
అవునా,
ఇది ఇది వాడిండేది ఎన్ని రోజుల ముందర?
పదహైదు రోజుల ముందు.
పదహైదు రోజుల ముందర. తోట మొత్తం అంతా కవర్ చేయనా. సో ఈ విధంగా అయితే ఉండదు అనమాట. ఇక్కడ చూడండి మీరు, ప్రతి రైతు కూడా ఈ స్టేజ్లో కూడా ఫ్లవరింగ్ అనేది ఇంత వర్షాల్లో కూడా ఈ ఫ్లవర్ అనేది బాగా పిండి పట్టింది అనమాట. అది కూడా గెనుపులు వచ్చేసి దగ్గర దగ్గరన మూడడ్డేళ్ళకి వచ్చేసి పూత పిండి అయితే బాగా పట్టినది. పైన చిగురు కూడా బాగుండదు అనమాట. పక్క. సో తోట మొత్తం అంతా ఈ విధంగా ఉండదు. నా నచ్చితే ఛానల్
వానకంతా ఇది డ్యామేజ్ అయిపోయింది తోట కిందనికా. మళ్ళీ ఎఫ్కే క్రేట్ గోల్డ్ వదిలిన తర్వాత మొత్తం అంతా ఇంకా పురి కానీ కట్టించల్లా. నాలుగో స్టెప్, మూడో స్టెప్ ఇది, ఇది నాలుగో స్టెప్. ఇంకా ఇది కానీ కాక మళ్ళీ ఐదో స్టెప్కి వైర్ లాగినాము. ఇది వదిలిన తర్వాత మంచి గ్రోత్, పూత పిండి బాగా సెట్ అయిపోయింది. కాయ పిండి కానీ బాగా పట్టింది. రిజల్ట్ అయితే బాగుండదు నా, తప్పకుండా అందరూ వాడుకోండి.
ఇబ్బంది లేకుండా రైతులు చెప్పచ్చు నాన్న.
నేను చెప్తాను ఇది రిజల్ట్ చూసే మీకు చెప్తాను.
అదేనా మళ్ళీ, ఎందుకంటే
ఇది చూడండి, మీరే చూడండి.
మీరు గమనించండి, వర్షాల్లో మొత్తం తోటలన్నీ డ్యామేజ్ అయినాయినా వదిలిండే తోట వచ్చేసి బాగుండాలి, చిగురు ఇంత మాత్రం ఉండాలి.
అవునా,
వదలని తోట వచ్చేసి మీరు స్టార్టింగ్లో వీడియో చూసిన తోట అనమాట. నా తోట ఎవరైనా విజిటింగ్ రావచ్చునా ఇక్కడ?
ఖచ్చితంగా రావచ్చున్నా.
లొకేషన్
మధ్య పీటీఎం మండలం మధ్యగారిపల్లినా, అన్నమయ్య జిల్లా.
పీటీఏ పీటీఎం మండలం, మధ్యగారపల్లి, అన్నమయ్య జిల్లా.
ఖచ్చితంగా ఫోన్ చేయండి. మాకైతే రిజల్ట్ బాగుండదు. కిందంతా కాలిపోయింది నా తోట, ఏం కానీ లేదు వానకి. మళ్ళీ వదలలేక చెట్లకి మళ్ళీ ఆ క్యాన్ యూట్యూబ్లో చూసి రిజల్ట్ బాగుంటే డెమో ఒకటి తెచ్చుకొని వదిలాను. రిజల్ట్ అయితే బాగుండదు, వాడుకోండి నా.
Thank you నా రైతులందరికీ.